హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్లకు ఆగస్టు పదహైదులోగా ఇళ్లను మంజూరు చేయాలని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే అప్డేట్ ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే డబుల్ బెడ్రూమ్ కానీ ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీరు ఏ ప్రాంతానికి చెందిన వారు జస్ట్ కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మీ అందరికీ తెలియచేయడానికి నాకు అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణానికి ఐదు లక్షలు సహాయం చేస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. అర్హత కలిగిన లబ్ధిదారులకు ఆగస్టు పదహైదులోగా ఇళ్లు కేటాయించాలని చెప్పేసి కలెక్టర్లను ఆదేశించారు. ఎప్పుడు దరఖాస్తు చేశారనేది కాకుండా నిజమైన పేదలకు ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పేసి కోరారు. అలాగే ఇటీవల వచ్చిన దరఖాస్తులను పరిశీలించాలని సూచించారు. ఇందిరమ్మ ఇళ్లపై కూడా త్వరలోనే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ప్రారంభిస్తామన్నారు. సో మనం ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఏదైతే పెండింగ్లో ఉన్నాయో ఇళ్ళకైతే ఐదు లక్షలైతే మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. అంతేకాకుండా ఆగస్టు పదహైదులోగా ఏదైతే అసంపూర్తిగా ఉన్న డబల్ బెడ్రూమ్లు కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్లకు మంజూరు చేయాలని చెప్పేసి కూడా కలెక్టర్లు గారిని అయితే ఆదేశించడం అయితే జరిగింది. అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ప్రస్తుతానికి మనకు పెండింగ్లో ఉన్న డబుల్ బెడ్రూమ్లు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే దీనికి సంబంధించిన ప్రాసెస్ కూడా చేస్తున్నారని చెప్పేసి కూడా మన మంత్రి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళ విషయానికి వచ్చిన చూసుకున్నట్టయితే మనకు దీనికి సంబంధించిన కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో మనకేమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా సమాచారం కావాలన్నా కూడా మనము ఆ నెంబర్కి డయల్ చేసి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఇదండి ఈరోజు వచ్చిన మనకు లేటెస్ట్ అప్డేట్. అలాగే డబుల్ బెడ్రూమ్ కానీ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.